ఒక దళితుడు ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదా? ఒక దళితుడు జడ్పీటీసీగా పోటీ చేయకూడదా? ఒక దళితుడు ఎంపీపీ అవ్వకూడదా? ఒక దళితుడు ఎంపీ అవ్వకూడదా? అంటే ఏంటండి ఈ రకంగా మమ్మల్ని దూషిస్తారండి? దశాబ్దన్నర కాలం నుంచి నేను రాజకీయంలో ఉన్నా అంటే డబ్బులుంటేనే రాజకీయం చేయాలండి, మంచితనంతో ఉంటే ఎవరా సీట్లు? ఇష్టం వచ్చినట్లు ఎవరికి వాటిలో ఎవరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడుతుంటే బాధ కలిగి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నా గురించి అంకమ్మరెడ్డి అనే క్యాండిడేట్ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం. వెళ్ళినా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నాకు ముఖ్యులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి, బాలినేని ప్రణీత్ రెడ్డి దగ్గరికి కూడా చాలాసార్లు వెళ్ళాను వాళ్ళ ఇంటికి. సార్ వీళ్ళు ఇలా బాలినేని ప్రణీత్ గారి ఫ్రెండ్ అంకమ్మరెడ్డి గారు, సార్ వీళ్ళు నా దగ్గర కొంత మనీ తీసుకున్నాడు సార్, అతను ఇవ్వట్లేదు సార్, కొద్దిగా మీరు దాన్ని పరిష్కారం చేయండి సార్ అని హైదరాబాద్ వెళ్ళాను, వాసన్న ఒంగోలు వస్తే ఒంగోలు వెళ్ళాను, అన్ని విధాలా అడిగాను, వాళ్ళు ఇవ్వలేదు. రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం ప్రణీత్ రెడ్డి గారికి, అంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళకముందు ప్రణీత్ రెడ్డి గారికి కూడా ఒక వీడియో మెసేజ్ నేను పంపించాను. బాబు ఇది పరిస్థితి, నీ ఫ్రెండ్ అతను ఇట్లా డబ్బులు తీసుకున్నాడు నా దగ్గర, మీరు పిలిచి మాట్లాడండి, పిలిచి మాట్లాడితే దాని పరిష్కారం అవుతుంది, ఒక నెల కాకపోతే 2 నెలల తర్వాత ఆయన అతను ఇస్తాడు అని నేను పెట్టాను. బాబు గారు చూశారు. ఆ తర్వాత ఆయన రెస్పాండ్ కాలేదు. మరలా కూడా నేను మళ్ళీ మెసేజ్ చేశాను, మళ్ళీ మరుసటి రోజు, బాబు నేను ఇట్లా మీరు రెస్పాండ్ అవ్వండి బాబు, పిలిపించండి, మీరు రెస్పాండ్ కాకపోతే నేను మళ్ళీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాను అనేటువంటి వాయిస్ మెసేజ్ కూడా బాబు గారికి పెట్టాను. అయినా రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే నేను ఏం చేయాలండి? ఎవరెవరికి నాకు తెలిసిన పెద్దలు వాళ్ళే, వాళ్ళకి చెప్పుకున్నాను, ఇంకెవరికి చెప్పుకోవాలి నేను? నా వెనక ఎవరో ఉన్నారంట, నా వెనక ఎవరో నడిపిస్తున్నారంట, అంటే నేను తెలివి లేనున్నా, నేను డాక్టర్ని కాదా? ఈ రోజుల్లో ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చింది. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని మనము పోలీస్ స్టేషన్లోకి వెళ్తే న్యాయం జరుగుతుంది. అలాగా మేము వెళ్ళాము. అంతేకాని ఇష్టం వచ్చినట్లు రాసుకోవటం చాలా బాధ కలిగిందండి. నేను వెళ్ళాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత ఇది మమ్మల్ని విపరీతంగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు. ఆ ఎవిడెన్స్లు చూపించాను. నిన్న డైరెక్ట్గా అంకమరెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతాడండి, బాధితుడు నేను, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయాలి. పోలీస్ స్టేషన్లో సిఐ గారు పిలిచారు, సిఐ గారి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళకుండా నా దగ్గర లేనిపోయిన అవాస్తవాలు ఆయన నిన్న చూపిస్తుంది ఇదండి. ఆయన చూపించాడు ఇది, ఏం చూపించాడు? ఆయన దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇదే. ఇదైనా నాకు నా దగ్గర లేదండి, వాళ్ళంతటే వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళకి పేరు కూడా చెప్తున్నా, అతని దగ్గర పనిచేసేటువంటి ఒక పౌలు అనేటువంటి ఒక చర్చి పాస్టరు ఆయనే రాసుకొని ఆయన నాకు వాట్సాప్ చేశాడు. ఏమని చేశాడు చూడండి, మీరు దీంట్లో చూడండి. 2022వ సంవత్సరంలో నీ వద్ద నా వ్యాపార అవసరం నిమిత్తము డబ్బులు తీసుకున్నాను అని రాశారు దాంట్లో. నా వ్యాపారం అంటే ఆయన వ్యాపారం నిమిత్తంలో కోమటిరెడ్డి అంకమరెడ్డి చూడండి ఇక్కడ వాళ్ళ పేపరే, దీనిలో సంతకాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు, ఏమీ లేవు. చూడండి దీనిలో ఏమైనా సంతకాలు సాక్ష్యాలు ఏమైనా ఉండేమో, ఏమీ లేకుండా ఒక నిరూపణ ఇట్లా ఇట్లా ఇలా చూపించి ఇట్లా బ్లేమ్ చేసేటువంటి వ్యక్తిని ఏమనాలండి? ఏమనాలి వ్యక్తిని? నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఏంటి నేను చెప్పాను, నేను చూపించాను, నేను నా దగ్గర సాక్ష్యాలు ఆయనకు ఫోన్పే ఒక ట్రాన్సాక్షన్ ద్వారా నా అకౌంట్ నుంచి ఆయనకు 10 లక్షల రూపాయలు పంపించాను. ఇదిగో అకౌంట్ ద్వారా నేను కోర్టులో, నేను పోలీస్ స్టేషన్లో ప్రొడ్యూస్ చేశాను. అలాగే ఆయన నాకు ఇచ్చిన చెక్ ఇదిగోండి, 25 లక్షల రూపాయల చెక్, ఇదిగో ఆయన సంతకం పెట్టింది, ఆయన చెక్ ఉందండి నా దగ్గర. అంతేకాకుండా నాకు డబ్బులు ఇవ్వట్లేదని చెక్ బౌన్స్ కూడా చేశానండి నేను. 3 టైమ్స్ చెక్ బౌన్స్ కూడా అయింది చూడండి, చెక్ బౌన్స్ కూడా అయింది. ఇది సాక్ష్యాధారాలు చూడండి. నేను ఎవిడెన్స్ లేకుండా ఏది లేకుండా నేను మాట్లాడను. ఎన్ని సాక్ష్యాధారాలు చూశాను కాబట్టే నా మీద వాళ్ళు అతని మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. చూడండి, ఎఫ్ఐఆర్ కట్టారు అతని మీద. నా వెనక ఎవరో ఉన్నారు, నన్ను ఎవరో నడిపిస్తున్నారు అనేటువంటిది అవాస్తవం. నా దగ్గర ఎవ్వరూ లేరు. నా దగ్గర జరిగిన విషయాలు పోయి పోలీస్ స్టేషన్లో నేను చెప్పుకున్నాను. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్న వెంటనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అంతేగాని వాళ్ళు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి మీద పోలీస్ కేసు పెట్టాను, బాలినేని వాసు గారి మీద కేసు పెట్టాను, ఏంటి ఎందుకు రాస్తారండి ఇట్లాగా? ఎందుకు రాస్తారు? ఇది అన్నీ అవాస్తవం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద నేను ఏమి ఎలిగేషన్ కాకపోతే ఏంది, నాకు పరిచయం వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ నాకు పరిచయం, వాళ్ళ ఫ్యామిలీ పరిచయం కాబట్టి వాళ్ళు ఇప్పిస్తారు కాబట్టి వాళ్ళని అడిగాను నేను. వాళ్ళని అడిగాను కాబట్టి వాళ్ళు ఇప్పించలేదు కనుక నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కనుక పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి. అతని మీద కోర్టులో ఇవన్నీ నేను ప్రొడ్యూస్ చేసుకోగలను, ఇవన్నీ చేసుకోగలను. అంతేగాని ఎవరెవరితో లింకులు ఉన్నాయి, ఎవరెవరో చేశారనేది పూర్తిగా అవాస్తవం అండి. Thank you. మీరేమైనా అడగాలనుకుంటే అడగండి. ఇసుక వ్యాపారం చేసి డబ్బు, నేను డాక్టర్నండి, నేను వైద్య వృత్తి చేసుకుంటా, ఇసుక వ్యాపారంతో నాకు సంబంధం ఏముంది? అతని దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే 10 మంది పెద్దలు మీరు నన్ను తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టండి అక్కడ. ఆయన దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి, నా దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి తెలిసిపోతుంది కదండి. మీరు కూర్చోబెట్టి ఇదిగో ఇతని దగ్గర ఈ సాక్ష్యాలు ఉన్నాయంటే నేను దానికి బద్దుండి 100%. తనకు నేనేం సంతకాలు చేశాను, ఆయన నేనేదో భూములు కొన్నానంట, ఆయన దగ్గర సాక్ష్యాలు ఏవో చూపిమనండి, ఆయన దగ్గర ఎవిడెన్స్ ఏముందో చూపిమనండి.
నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నీకు ఫ్యూచర్లో నేను ఉపయోగపడతాను, నాకు బాలినేని గారు తెలుసు, ప్రణీత్ రెడ్డి గారు తెలుసు, ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు అతను. సరే, అతని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు కనుక మనం సహాయం చేస్తే మళ్ళీ ఇంట్రెస్ట్తో సహా ఇస్తానంటున్నాడు కనుక ఈ డబ్బులే నాకు సొంతంగా రాలి. నేను హైదరాబాద్లో ఒక ప్లాట్ అమ్ముకున్నాను. అమ్ముకొని నేను ఇంటి దగ్గర ఏదైనా ఒక ఒంగోలులో ఒక నివాస స్థలం కొనుక్కుందామని కొనుక్కున్న సమయంలోనే అతను నా దగ్గరకు వచ్చి వెంటనే వెంటనే నేను అతనికి మనీ ఇవ్వడం జరిగింది. మళ్ళా తర్వాత నేను ఒక హౌస్ కట్టుకుంటున్నా, డబ్బులు అవసరం ఉందని ఆయనకు రోజు ఫోన్ చేస్తున్నాను. నేను అసలు రెస్పాండే కావట్లా. రెస్పాండ్ కాని పక్షంలో పెద్దలు కనుక వాళ్ళు ఇప్పిస్తారేమోనని వాళ్ళకి నేను వ్యక్తిగతంగా వీడియో రికార్డు పంపించడం జరిగింది. వాళ్ళు రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే నేను చట్టాన్ని ఆశ్రయించడం జరిగింది.
లేకపోతే ఇంకా స్థలం ఇచ్చారా?
అతను నాకేదో ఇచ్చాను, మనీ ఇచ్చాను అని అన్నాడండి. అతను ఏం మనీ ఇచ్చాడో నాకు వాళ్ళకి మనీ ఇచ్చాననేది ఉంటుంది. ఏదో వాట్సాప్లో చాట్లు చూపిస్తున్నాడు, ఇదిగో నేను అతనికి ఇన్ని లావాదేవీలు ఇచ్చాను, ఇది ఇంత డబ్బులు ఇచ్చాను, ఏదో 18,60,000 అని అతను ఏదో మెసేజ్ చేస్తున్నాడు.
10 లక్షలు ఇచ్చానని చెప్పి అన్నాడు.
18,60,000 నేను అతని దగ్గర తీసుకున్నాను, ముందు 25 లక్షల రూపాయలని నేను భూమి కొన్నాను అని ఆయన చెప్తున్నాడు. ఆయన దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉందో చూపిమనండి. నిన్న సిఐ గారు కూడా అడిగారు, ఏదో నువ్వు ఏదో వీడియో మెసేజ్ పెట్టావన్నావు కదా, నాకేదో చూపిమన్నాడు. సార్ నా దగ్గర డిలీట్ అయింది అని చెప్తున్నాడు. అవేమి చూపిస్తే నాకేమి ఇచ్చాడు అనేది నేను చెప్తాను కదండి. ఇవన్నీ అవాస్తవాలు మాట్లాడుతున్నాడండి అతను. వ్యక్తిగతంగా నాకు ఫోన్ చేయలేదండి. నేను నాది నా మిస్సెస్ ఫోన్ బ్లాక్ చేసుకున్నాడు. అతను బ్లాక్ చేసి పడేశాడు. ఏమన్నా మాట్లాడదామంటే మాట్లాడలేకపోతున్నాడు. ఇంటికి పోతుంటేనేమో వాళ్ళ మిస్సెస్ అరుస్తుంది. ఇంకెవరిని అడిగి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందుకని మేము చట్టాన్ని ఆశ్రయించడం జరిగింది.
నూతలపాడు టికెట్ ఏమన్నా ఆశించారా మీరు?
ఎస్, నేను దశాబ్దంన్నర నుంచి రాజకీయంలో ఉన్నానండి. నేను 100% టికెట్ ఆశిస్తాను. ఒక డాక్టర్ని, పార్టీలో ఉన్నాను, అడగడంలో తప్పే ఉందండి. ప్రతి ఒక్కరి హక్కు ఉంది. నేను ఇన్ని సంవత్సరాలు పార్టీలో కష్టపడ్డాను, నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని బాలినేని గారిని కూడా అడిగాను, ప్రణీత్ రెడ్డి గారిని కూడా అడిగాను. అడిగిన మాట వాస్తవం, అది అడిగిన మాట వాస్తవం అండి. నేను రాజకీయంలో తిరిగాను, జగన్మోహన్ రెడ్డి గారితో తిరిగాను, పార్టీ కోసం కష్టపడ్డాను. అడగాలండి, అడగకుండా ఎట్లా అండి? నేను కష్టపడ్డాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పదవి ఇచ్చారు, పదవికి కూడా న్యాయం చేశాను. ఇందుకు నేను టిక్కెట్ అడిగాను.
లేదుగా.
టిక్కెట్కి డబ్బులకు సంబంధం కాదండి. అతను నాకు వాసుగారు తెలుసు, నువ్వు ఇట్లా హెల్ప్ చేస్తే నేను రికమెండ్ చేయగలను అన్నాడు అతను.
ఓకే.
అంకమరెడ్డి అనే వ్యక్తి నాకు ఒక 5 సంవత్సరాల నుంచి తెలుసండి.
అంతకుముందు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత వాసు గారు ప్రణీత్ గారి వెంట తిరగటం చూస్తూ ఉన్నాను. అందువల్ల వీళ్ళ ఫ్యామిలీతో ఇతను బాగానే ఉన్నాడు కదా అనుకొని నేను అతను నన్ను, డాక్టర్ గారు నేను మళ్ళీ తొందరలోనే ఇస్తాను, నాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత నీకు కూడా ఫ్యూచర్లో నాకు వాళ్ళతో సత్సంబంధాలు ఉండే కనుక నీకు కూడా ఫ్యూచర్లో నేను ఎమ్మెల్యే సీటు విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదన్నా విషయంలో కానీ నేను నీకు హెల్ప్ చేసిన వాడిని అవుతాను, నేను మళ్ళీ నీకు డబ్బులు ఇస్తాను, నీకు నేను అని నాకు నా దగ్గర సంతకాలు తీసుకోవటం, చెక్ ఇవ్వటం అది జరిగిందండి. అది మాత్రం 100% నిజం. నేను దాని నిమిత్తమే ఇచ్చేనే కనుక నీకు ఫ్యూచర్లో నా వల్ల నేను చెప్తే వాళ్ళు వింటారు అంటే అంటున్నారు కనుక నేను నాకు ఇట్లా కుటుంబంతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా అప్పుల్లో ఉన్నాను, నేను కొద్దిగా సహాయం చేయండి, నీకు వడ్డీతో సహా నేను ఇస్తాను అని అంటే అతను నేను మనీ ఇవ్వటం జరిగింది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.